సోషల్ మీడియాలో అసభ్యకరమైన అసత్య పోస్టింగ్లు పెట్టేవారిపై Chandrababu naidu గారి ప్రభుత్వం ఇనుప పాదం మోపింది. దాంతో ఈ వక్రబుద్ధి, దుష్టబుద్ధి, నీచపు మనస్తత్వం కలిగిన ఈ పోస్టింగ్లు పెట్టేవాళ్ళు, పోస్టింగ్లు పెట్టించేవాళ్ళు, ఈ పోస్టింగ్లు పెట్టే ఈ దుర్మార్గపు ఆలోచనను సృష్టించిన వాళ్ళు, దీనికి కుట్ర పన్నిన వాళ్ళు అందరూ కూడా కంగారు పడుతున్నారు. They are shivering in their shoes. అందులో ముఖ్యంగా 11 మంది ఎమ్మెల్యేలను గెలిపించుకొని నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తానని బీరాలు పలుకుతున్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒకళ్ళు. కంగారు పడుతున్న వాళ్ళు, వణుకుతున్న వాళ్ళలో, షివరింగ్ ఇన్ their shoes అన్నాను అంటే గజగజ వణుకుతున్న వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఒకరు. ఎందుకు ఆయన నిర్మించుకున్న ఈ సోషల్ మీడియా బూతు ప్రపంచం ప్రశ్నించిన వాళ్ళని ఇబ్బంది పెట్టడం, ఇష్టం లేని వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఒక అసత్యపు కోట నిర్మించుకున్నాడు ఆయన. ఆయన ఊహల్లో ఈ రకంగా కొడితే అయిపోతారు, నా జోలు రారు, నన్ను పట్టించుకోరు, నేను ఏ వేషాలను వేయొచ్చని భ్రమపడ్డ జగన్మోహన్ రెడ్డి తాను నిర్మించుకున్న ఈ సోషల్ మీడియా కోట, అసత్యపు కోట బీటలు వారిపోయింది. ఆయన నిన్నంటాడు ప్రెస్లో, నేను అరెస్టుకు సిద్ధం, నన్ను అరెస్ట్ చేస్తారా, నేను పోస్టింగ్ పెడతాను, అరెస్ట్ చేస్తారని చెప్పి ప్రభుత్వానికి ఛాలెంజ్ విసురుతూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. నేను అడుగుతున్నా, మీరు ఓ జగన్మోహన్ రెడ్డి గారు, మీరు వర్రా రవీంద్ర రెడ్డి అనే మీ అసత్యపు ఈ సోషల్ మీడియా కోటలో పనిచేసిన వర్రా రవీంద్ర రెడ్డి ఏదైతే మీ చెల్లి షర్మిల గారి మీద, మీ తల్లి విజయమ్మ గారి మీద, మీ బాబాయ్ కూతురు సునీతమ్మ గారి మీద ఏ ఏ బూతుల పోస్టులు పెట్టారో, ఏ పట్టు ఇక్కడ నిలబడి కెమెరా కంటిన్యూషన్ కట్ చేయకూడదు. ఏ ఏ బూతులు వర్రా రవీంద్రారెడ్డి మీ చెల్లి మీద, మీ తల్లి మీద, మీ బాబాయ్ కూతురు మీద పెట్టాడో ఆ బూతులు మీరు పెట్టండి. అమ్మా విజయమ్మ అని ఈ బూతు పెట్టు, చెల్లి షర్మిల అని బూతు పెట్టు, మరో చెల్లి సునీత అని బూతు పెట్టు. 24 గంటల్లో నిన్ను అరెస్ట్ చేస్తుంది ప్రభుత్వం. 24 అవర్స్లో Jaganmohan Reddy will be arrested and sent for judicial custody. Challenge చేస్తారా?
ఇంకొక ఆప్షన్ నీకు, వర్రా రవీంద్రారెడ్డి ఏదైతే మా తల్లి మీద పెట్టాడో బూతులు, మా చెల్లి మీద పెట్టాడో బూతులు, మా మరో చెల్లి సునీత మీద పెట్టారో బూతులు, అవన్నీ నేను చెబితేనే పెట్టారు. నేనంటే జగన్మోహన్ రెడ్డి, నేను చెబితేనే పెట్టారని ఒక స్టేట్మెంట్ 24 గంటల్లో నేను అరెస్ట్ చేస్తాను. ప్రభుత్వం కాన్స్పిరసీ కింద నేను అరెస్ట్ చేస్తారు, లోపలేస్తారు. మరి ఛాలెంజ్ తీసుకుంటారా? వర్రా రవీంద్రారెడ్డి పెట్టిన పోస్టులన్నీ నేను చెబితేనే పెట్టాడు, నా డైరెక్షన్లో పెట్టాడు, నా తల్లి మీద పెట్టే పోస్టింగ్ నేను చెప్పిందే, నా చెల్లి మీద పెట్టిన పోస్టింగ్ నేను చెప్పిందే, మా మరో చెల్లి సునీత మీద పెట్టిన పోస్టింగ్ నేను చెప్పిందే అని ధైర్యంగా ఒప్పుకోండి. 24 గంటల్లో ఆ కోయ ప్రవీణ్ అనే డిఐజీ పరిగెత్తుకొస్తాడు ఏలూరు నుంచి, కర్నూలు నుంచి, అరెస్ట్ చేస్తారు. ధైర్యం ఉందా? నిజాన్ని ఒప్పుకునే ధైర్యం ఉందా మీకు? వర్రా రవీంద్ర రెడ్డి పెట్టిన పోస్టులన్నీ ఎట్ my direction, నేను చెబితేనే పెట్టారు అని చెప్పే ధైర్యం ఉందా మీకు? ఛాలెంజ్ని స్వీకరిస్తారా? 24 గంటలు మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు ప్రభుత్వం. 24 అవర్స్లో జగన్ will be arrested. జగన్ని పికప్ చేశారు, జైలుకు పంపించారు. ఎందుకు? వాళ్ళ తల్లి మీద వికారమైన పోస్టింగ్ పెట్టారు, వాళ్ళ చెల్లి మీద అసభ్యకరమైన పోస్టింగ్ పెట్టాడు, వాళ్ళ మరో చెల్లి మీద అసభ్యకరమైన పోస్టింగ్ పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. అందుకు చట్టం తన పని చేసుకుంటూ పోయింది, అరెస్ట్ చేశారని 24 అవర్స్లో Jagan will be arrested. Are you ready? నిజాన్ని ఒప్పుకుంటారా? ఏమండి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు, పత్రికా సోదరులు వినాలి మీరు కూడా, జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా ఆయనతో ఉద్యోగం పొందిన వర్రా రవీంద్ర రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి తల్లి మీద పెడతాడండి అంత ధైర్యం చేసి? అడుగుతున్నాను సార్, చెప్పండి, మీరు సమాధానం చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారు ఓకే అనకుండా, గోహెడ్ అనకుండా వర్రా రవీంద్ర రెడ్డి అంత ధైర్యవంతుడా? జగన్మోహన్ రెడ్డి గారి తల్లిని ప్రశ్నించేంత ధైర్యం ఉందా వాడికి? జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా, జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా షర్మిల పుట్టుకను ప్రశ్నించే ధైర్యం ఉందా అని చెప్పి అడుగుతున్నా. పత్రికలు రాయాలి సార్, ఇవన్నీ తెలియాలి సార్. జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వం తెలియాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఓకే అనకుండా ఆయన ప్రభుత్వం నుంచి దొడ్డిదారిన డబ్బులు తీసుకుంటున్న వర్రా రవీంద్రారెడ్డి విజయమ్మ గారి, ఇక నేను లోతులోకి వెళ్ళను, అంత పరమ బూతులు అవి, విజయమ్మ గారి మీద పెట్టగలడా? నేను జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని అడుగుతున్నా, చెప్పండి. ఏమో నాకు తెలియదన్నా మీరు అంటారు, అన్నా అన్న అంటారు కదా, తెలియదన్నా అది పెట్టుంటాడన్నా అంటారా?
డొక్క దించరు మీరు, వాడిది డొక్క దించి డోలు కడతారు వర్రా రవీందర్ రెడ్డికి, మీకు తెలియకుండా ఇటువంటి పోస్టింగ్ పెడితే కాదా? మీరు ఒప్పుకోండి, నేనే పెట్టానని 24 గంటల్లో మీరు ఎబెటర్గా వస్తారు, కాన్స్పిరసీలో వస్తారు, పోలీసులు తీసుకెళ్ళిపోతారు. ఇది తెలియకుండా ఛాలెంజ్ చేస్తారా? నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే అరెస్టు చేయరు జగన్ గారు. ప్రభుత్వం ఏదైనా తప్పిదం చేస్తే మీరు ప్రశ్నిస్తే ఎవరు అరెస్ట్ చేయరు, నథింగ్ రాంగ్. ప్రభుత్వం తప్పు చేసింది, మీరు ప్రశ్నిస్తారు, అది మీకు రాజ్యాంగపరంగా స్వేచ్ఛ ఉన్నది, రైట్ ఉన్నది. కానీ అవతల వాళ్ళని, మహిళల్ని ఈ రకంగా కించపరచడం, అవతల వాళ్ళ క్యారెక్టర్ని అసాసినేట్ చేసే మాటలు మాట్లాడితే ఊరుకోదు చట్టం, తన పని తను. మరి రెడీగా ఉంటారా? అరెస్టుకు రెడీ మీరు? అరెస్ట్ అవటానికి సిద్ధంగా ఉన్నారా? మీరు ఈ పోస్టింగ్ పెట్టింది నేనే, నేను చెబితేనే పెట్టారు అనండి. 24 అవర్స్ పోలీసులు వస్తారు, మిమ్మల్ని పికప్ చేసుకుంటారు, జైలుకు పంపిస్తారు. కోర్టులో మీరు మీ వాడితో వేయించారు కదా, విజయబాబు నాయుడుతో పిల్లు వేయించారు కదా. విజయబాబు జర్నలిస్టా మీవాడా? అది నేను దాని జోలికి వెళ్ళను. విజయబాబు జర్నలిస్టా లేకుంటే మీవాడా అందులో వెళ్ళను. విజయబాబు గురించి నాకు తెలుసుకుని అందులోకి వెళ్ళను నేను. అతనితో వేయించారు. వేయిస్తే కోర్టు ఏమైనా చీకొట్టింది? కోర్టు ఏమన్నది? అసభ్యకర పోస్టులు పెట్టిన వారిపై పోలీసులు కేసులు పెడితే తప్పేముంది అంత కోర్టు. చెంపదెబ్బ కొట్టినట్టు కాదు, చెంపదెబ్బ కొట్టినట్టు కాదని కోర్టు అడిగింది. ఒక దశలో న్యాయమూర్తులను కూడా అవమానపరిచేలా పోస్టులు పెట్టారని ధర్మాసనం వ్యాఖ్యానించింది. తెలుసు కదా, మీరే కదా దాన్ని అనుకున్నది కూడా మీరే కదా. మీరు చెప్పకుండా, మీరు ఎస్ అనకుండా, మీ సజ్జల రామకృష్ణారెడ్డి ఓకే అనకుండా HighCourt మీద న్యాయమూర్తుల మీద పోస్టింగ్లు పెడతారండి? అంత ధైర్యం ఉందా వర్రా అండ్ టీంకి? మీ సజ్జల భార్గవ్, సజ్జల రామకృష్ణారెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీరంతా కలిసే కదా. This ఒక వెరీ బిగ్ కాన్స్పిరసీ. నేను ఇప్పుడు ఒక పోలీస్ ఆఫీసర్తో మాట్లాడా, సార్ పెద్ద కాన్స్పిరసీ ఉంది కనుక మొత్తం బయటకు తీస్తున్నా అన్నారు. మొత్తం బయటకు వస్తుంది, దీని వెనక పెద్ద కుట్ర. అందుకని నేను ఒక అబద్ధపు సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఈ సోషల్ మీడియా వల్ల బతికి బట్టకట్టాలనుకున్నాడు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి. కోర్టులు కూడా మా న్యాయమూర్తుల మీద కూడా మీరు ఇష్టం వచ్చినట్టు పెట్టారు కదా, ఇంకేం మాట్లాడతారు మీరు? HighCourt మీరు వేసిన ఆ పిల్లి మీద, మీ వాడేసిన పిల్లి మీద అభ్యంతరాన్ని వ్యక్తం చేసింది. న్యాయస్థానం తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. సభ్య సమాజం సిగ్గుపడే రీతిలో సోషల్ మీడియాలో అభ్యంతరకరమైన పోస్టింగ్లు పెడుతుంటే పోలీసులు చూస్తూ ఊరుకుంటారా అని పిల్లేసిన వ్యక్తిని ప్రశ్నించింది. ఏం సమాధానం చెబుతారు జగన్మోహన్ రెడ్డి గారు?
ఏం సమాధానం చెబుతారు? అంటే మీరు మాట్లాడితేనేమో అది ఓకేనా, ఇతరులు మాట్లాడితేనా? ఇది కరెక్ట్ కాదు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. అది ఎంత దుర్వినియోగం చేశారండి సోషల్ మీడియాని మీరు. ఈ సోషల్ మీడియా వర్రా రవీందర్ రెడ్డి ఈ టీం అందరికి దాదాపు 20 మందికి డిజిటల్ కార్పొరేషన్ ద్వారా జీతాలు వచ్చాయండి. డిజిటల్ కార్పొరేషన్కి ఎవరిని పెట్టారు మీరు హెడ్గా? చిన్న వాసుదేవరెడ్డి, ఏపీ డిజిటల్ కార్పొరేషన్ అధిపతి, ప్రభుత్వం నియమించింది. ఇతను కూడా ఈ సోషల్ మీడియా నడుపుకునేవాడే చిన్న వాసుదేవరెడ్డి. ఇతనికి పేర్ల మీద కొంతమంది పేర్లు రాసి ఈ డబ్బును వర్రా రవీందర్ రెడ్డి అటువంటి వాళ్ళు ఉన్నారు కదా, ఈ దుర్మార్గులు ఎవరైతే అందరి మహిళల క్యారెక్టర్స్ అసాసినేట్ చేస్తారో వాళ్ళకి జీతాలు ఇస్తారట. నేను అడుగుతున్నా గౌరవ chandrababu naidu గారిని, అయ్యా దీని మీద కూడా ఎంక్వైరీ చేయాలా? ఎవరైతే ఈ సోషల్ మీడియా డిజిటల్ కార్పొరేషన్ ద్వారా ఎవరికి జీతాలు వెళ్ళినాయో, ఎవరి అకౌంట్లో డబ్బులు పడ్డాయి, డిజిటల్ కార్పొరేషన్ నుంచి ఎవరి అకౌంట్లోకి పోయింది డబ్బులు, ఎవరు రిసీవ్ చేసుకున్నారు డబ్బులు, ఎవరు పేరు రాశారు, అసలు వాళ్ళకు వెళ్ళిన పేరు వర్లరామయ్య రాస్తారు, వర్ర రవీందర్ రెడ్డికి డబ్బులు వెళ్ళిపోతాయి. ఇక్కడ ఈ డిజిటల్ దీంట్లో నా పేరు ఉంటుంది ఉద్యోగస్తుడిగా, జీతమేమో వాడికి వెళ్తుంది. ఇదంతా కూడా ఇది అంత అంత దుర్మార్గపు ఆలోచన అండి. నాకు నవ్వు వచ్చింది, జగన్మోహన్ అరెస్ట్ చేయండి చూద్దామని. అరెస్ట్ చేయటానికి ఏమైనా గొప్ప? అరే 18 ఏళ్ళు దేశానికి ప్రధానమంత్రి చేసిన ఇందిరాగాంధీని ఇద్దరు కానిస్టేబుల్ లాక్కొచ్చారయ్యా మేడం, ఇందిరాగాంధీ గారిని ఇద్దరు కానిస్టేబుల్ లాక్కొచ్చారు. అరెస్ట్ చేయండి చూస్తూ ఉంటే నువ్వు నిజాన్ని ఒప్పుకో, 24 అవర్స్ అరెస్ట్ చేస్తాను నేను. మా తల్లి మీద పోస్టింగ్ నేనే పెట్టించా అని నిజాన్ని ఒప్పుకో, 24 అవర్స్ పోలీసు అరెస్ట్ చేస్తారని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అంతేగాని ప్రజల్ని ఇంకా మభ్యపెట్టాలని చూడొద్దని చెప్పా. ఈ డిజిటల్ కార్పొరేషన్లో పనిచేసేవాళ్ళు 12 మంది స్పెషల్గా ఈ మహిళ ఫోటోలు మార్ఫింగ్ చేయడానికే ఉన్నారటండి. ఇప్పుడు ఎవరో డిజిటల్ కార్పొరేషన్ ఒక అతను చెబుతున్నాడు నాకు, సార్ మాకు తెలిసి కూడా కళ్ళు మూసుకున్నాం సార్, నిజాలు వినలేక చెవులు మూసుకున్నాం సార్, దీనికి ఒక పెద్ద టీమే పెట్టుకున్నారు సార్ ఇక్కడ. ఈ కాన్స్పిరసీలో ఈ చిన్న వాసుదేవరెడ్డి ఎవరైతే డిజిటల్ కార్పొరేషన్ చైర్పర్సన్గా పెట్టుకున్నాడో జగన్మోహన్ రెడ్డి గారు, అతన్ని పైన కూడా ఎంక్వైరీ చేయాలా? ఈ దుర్మార్గపు పోస్టింగ్లు పెట్టిన దాంట్లో అతని పాత్ర ఏమిటి? చిన్న వాసుదేవరెడ్డి డిజిటల్ కార్పొరేషన్ అతనిది కూడా చేయాలని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఫైబర్ నెట్లో కూడా ఇదేనట. 15 మందికి నువ్వు జీతాలు, వాళ్ళు పోస్టింగ్లు పెడుతున్నారంటే ఎవడో పేర్ల మీద 15 మంది. గవర్నమెంట్ ప్రజా సొమ్ముని జగన్మోహన్ రెడ్డి గారు తిన్నంతగా ఎవరు తినలేదండి.
ఎందుకని నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నా, అయ్యా ఈ జీతాల కార్యక్రమం ఏంటి, డిజిటల్ కార్పొరేషన్ జీతాలు ఎవరికైనా అకౌంట్ ఉంటుంది కదా, పేర్లు ఉంటాయి కదా, వాళ్ళ అకౌంట్ నెంబర్లు ఉంటాయి కదా, బ్యాంక్ అకౌంట్ నెంబర్లు ఉంటాయి కదా, చేయండి. ఈ ఫైబర్ నెట్ నుంచి ఎవరెవరికి జీతాలు వెళ్ళినాయి ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేయండి. It needs police investigate చేయాలా. ఇది చుట్టూ చుట్టూ తిరిగి వస్తే జగన్మోహన్ రెడ్డి గారి చుట్టే తిరుగుతుంది. నాకేదో తొందరలో అరెస్టు తప్పదేమో అనుకుంటున్నాను నేను జగన్మోహన్ రెడ్డి గారికి. ఆయన కోరుకున్న అరెస్టు అతి తొందరలో అతి దగ్గరలో ఉందనుకుంటున్నాను నేను. ఆయన చుట్టే తిరుగుతుంది డిజిటల్ కార్పొరేషన్ సొమ్ము, ఫైబర్ నెట్ సొమ్ము, ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో, సజ్జల రామకృష్ణారెడ్డి గారి అధ్యక్షతన, సజ్జల భార్గవ్ గారి లిస్ట్ ఇదంతా కూడా ఎక్కడెక్కడి వరకు, ఎవడో నకరికల్లో కూడా ఎవడో ఉన్నా అంట, అక్కడ ఒక రెడ్డి, ఆడికి వస్తున్నాయంట ఈ ఫైబర్ నెట్ జీతాలు. ఏంటండి ఇదంతా? అంటే ప్రభుత్వ సొమ్ముతో నువ్వు ఒక అబద్ధ కోట నిర్మించుకున్నావు సోషల్ మీడియాని. ఆ అబద్ధపు కోటని ఈ రోజున ప్రభుత్వం కూలగొట్టింది. నేను పోలీస్ శాఖను కూడా అభినందిస్తున్నా, you done excellent job. పరిగెత్తుతున్నారు అందరు కూడా. కొన్ని కొన్ని పేర్లు నేను చెప్పను, పెద్ద పెద్ద డైరెక్టర్లు అన్నవాళ్ళు, పెద్ద పెద్ద నటులు అనుకున్న వాళ్ళు, పెద్ద పెద్ద ఇదిలో ఉన్నవాళ్ళు, మహిళలు కూడా, సారీ నేను ఇవన్నీ కామెంట్ చేయను, వీళ్ళందరూ కూడా వణుకుతున్నారు ఇప్పుడు Chandrababu గారి పోలీసు దెబ్బకి. నీ అబద్ధపు సోషల్ మీడియా అబ్బా అన్నదా లేదా జగన్మోహన్ రెడ్డి గారు? నీ అబద్ధపు సోషల్ మీడియా కుప్ప కూలిందా లేదా జగన్మోహన్ రెడ్డి గారు? ఇప్పుడే మా వాళ్ళని అడిగాను నేను, సార్ 85% తగ్గిపోయింది సార్ ఈ పోస్టింగ్లలో. ఎలా తగ్గిపోయింది? ఆల్ ఆఫ్ ఏ సడన్ 85% ఈ దుర్మార్గపు పోస్టింగులు, దుష్ట పోస్టింగులు తగ్గిపోయినాయి సార్ అని మా వాళ్ళు చెబుతున్నారు. ఇదంతా మీరు నిర్మించుకున్న ఈ దుష్ట సామ్రాజ్యం కాదా? ఈ అబద్ధపు కోటలు కాదా ఇవన్నీ? సమాధానం చెప్పండి. నేనే పోస్టింగ్ పెడతా, నన్ను అడిగి పెట్టు ఆ పోస్టింగ్. ఏదైతే వర్రా రవీందర్ రెడ్డి పెట్టాడో మిస్టర్ జగన్ గారు పెట్టండి, 24 గంటల్లో మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు పోలీసులు. అదేం పెద్ద కష్టం కాదు. మీకు ఎవరు సపోర్ట్ కూడా మీకు తెలియదేమో my dear friend mister Jagan, మీకు తెలుసో లేదో, ఎవరైనా మీకు చెబుతున్నారో లేదో, మీ పార్టీ వాళ్ళే ఈసడించుకుంటున్నారు. మీ పార్టీలో సభ్య సమాజాన్ని గౌరవించే వాళ్ళందరూ కూడా ఎందుకు తలనొప్పి పెట్టుకున్నారు? ఎవడా వర్రా రవీందర్ రెడ్డి, ఎవడా సజ్జల భార్గవ్ రెడ్డి, ఎవడా వాళ్ళందరూ? అవినాష్ రెడ్డి కూడా ఏంటా బుద్ధి లేకుండా, వాడు పిఏ ఎవడా? మహిళల్ని అంటూ ఏంటా, తల్లిని అంటూ ఏంటా? నేను ఒక్కటే అంటున్నా, మీ తల్లి మీద పోస్టింగ్ పెడితే why you have not reacted?
మీ మదర్ మీద అంత అసభ్యకరమైన పోస్టింగు మీ వర్రా రవీంద్ర రెడ్డి పెడితే why you have not reacted mister Jagan? సమాధానం చెబుతారా? మీ తల్లి మీద సార్, మీ కన్న తల్లి మీద పెట్టారు సార్. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి శ్రీమతి భార్య మీద, ధర్మపత్ని మీద పెట్టారు సార్ ఈ వర్రా రవీందర్ రెడ్డి. స్టిల్ వాడిని అరెస్ట్ చేస్తే మీరు రియాక్ట్ అవుతారా? నన్ను చేయండి చూద్దాం అంటారా? What does it mean? అంటే దాని అర్థం ఏంటి? మీరే పెట్టించారు కదా పోస్టింగ్, మీరు పెట్టించింది, మీరు చెప్పిందని పెట్టాడు కదా వాడు, మీరు చేతని పెట్టారు కదా. మరి why have reacted to the arrest of Varra Ravinder Reddy? మీ చెల్లి మీద అంత భయానకంగా పోస్టింగ్లు పెట్టినారు, మీ చెల్లి క్యారెక్టర్ అసాసినేట్ చేసినట్టుగా పెట్టారు వర్రా రవీందర్ రెడ్డి. మీరు వాడు అరెస్ట్ చేస్తే మీరు రియాక్ట్ అవుతా, నన్ను కూడా చేయండి అంటారా? What does it mean? అంటే వాడు పెట్టిన పోస్టింగ్లు మీ ఎరికలోనే కదా, మీకు తెలిసే కదా, మీరు పెట్టమంటే కదా, మీ అనుమతితోటే కదా, మీరు ఓకే అన్న తర్వాత కదా పెట్టాడు. ఆ మాట అనండి. అవును రామయ్య గారు నేనే చెప్పానండి, 24 అవర్స్లో మేము అరెస్ట్ చేస్తుంది ప్రభుత్వం. 24 hours Jagan will be arrested. కాదని చెబుతారా? పోనీ ఇప్పుడు పెడతారా? కొత్త పోస్టింగ్ పెట్టండి. అమ్మ ఏంటే ఇది అని పెట్టు, చెల్లి ఏంటి ఇది అని పెట్టు, అరెస్ట్ చేస్తారా లేదో చూద్దాం. అంతేగాని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే ఆయన ప్రభుత్వాన్ని ప్రశ్నించలా. Has assassinate the character of your own mother. ఆయన ప్రభుత్వాన్ని ప్రశ్నించ, ఆయన ఎవరో యాక్షన్ని ప్రశ్నించలా. Women character has been assassinated by him. Those women are very close to your family members. దీని మీద అటువంటి పనికిరాని వాడిని, అటువంటి క్రిమినల్ని మీరు ఎక్నాలెడ్జ్ చేస్తున్నారంటే, అతను సపోర్ట్ చేస్తారు, నన్ను అరెస్ట్ చేస్తారంటే తప్పకుండా చేస్తారండి. మీరేమైనా చట్టానికి అతీతులా? చట్టం ఓ don't touch Jagan అని అన్నదా? లేదే, ఏ చూడు ఈ పోస్టింగ్ నేనే పెట్టానని చెప్పు, లేదా అదే పోస్టింగ్ మళ్ళీ పెట్టండి, అరెస్ట్ చేస్తాడు లేదు చూద్దాం. 24 అవర్స్ నేను అది చెబుదాం. నేను ఈరోజు ప్రెస్కి వచ్చా. మీరు ఛాలెంజ్ వదలండి, సాక్షిలో బాక్స్ కట్టి రాశారు జగన్ గారు ఛాలెంజ్ అని చెప్పి. చెయ్యి ఛాలెంజ్, పెట్టండి ఈ పోస్టింగ్. వర్రారెడ్డి గారు మీవాడే కదా, వర్రారెడ్డికి మా పార్టీకి సంబంధం లేదని చెప్పే ధైర్యం ఉందా? ఇది మంచి పాయింట్. ఇది వర్రా రవీంద్రారెడ్డికి ఈ వైఎస్ఆర్ పార్టీకి ఏమి సంబంధం లేదు అని చెప్పగలరా?
మరి ఇంకేంటి, మీరు ఎట్లా దూరం ఈ పోస్టింగ్లకి మీకు ఎట్లా ఏమన్నా గ్యాప్ ఉందా? మీకు వర్రా రవీందర్ రెడ్డి పెట్టిన ఈ పోస్టింగ్లకి మీ మదర్ మీ సిస్టర్స్ క్యారెక్టర్స్ని అసాసినేట్ చేస్తూ పెట్టిన పోస్టింగ్కి ఏమైనా గ్యాప్ ఉందా? మరి when there is no gap మీరు అడ్మిట్ చేయాలి కదా. అందుకే పోలీస్ వ్యవస్థ బ్రహ్మాండం చేశారు సార్. ఆ డిఐజీ అండ్ ఎస్పీ అయిన నాయుడు గారు వాళ్ళంతా బ్రహ్మాండం చేశారు. బట్ ఇంకా మీరు కంక్లూడ్ చేయాలి, ఎవరున్నారు దీని వెనక, ఈ కుట్ర ఏమిటి? జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా వాడంత ధైర్యంగా పెట్టగలడా జగన్మోహన్ రెడ్డి గారి తల్లి మీద చెల్లి మీద? ఇది సామాన్య ప్రజలకు అర్థమైంది. నేను ఒక సామాన్య ప్రజల్లో వ్యక్తిగా అడుగుతూ ఉన్నాను నేను, సార్ మీకు తెలియకుండా ఇంత పోస్టింగ్ పెట్టగలడా సార్? మీ అమ్మ మీద, మీ చెల్లి మీద, ఇంకో చెల్లి మీద, మీ ఫ్యామిలీని అసాసినేట్, క్యారెక్టర్ అసాసినేట్ చేస్తూ పెడితే మీకు తెలియకుండా పెట్టి వాడు బతికి బట్టగడతాడండి వర్రా రవీందర్ రెడ్డి. అందుకని ఇది చాలా చాలా సునిశ్చితమైన విషయం. ఇది రాష్ట్ర ప్రజలందరూ కూడా they have to know the character of Mister Jagan. Jagan గారి క్యారెక్టర్ అర్థం అవ్వాలి ఈ దెబ్బతో, జగన్ గారి మానసిక స్థితి అర్థం అవ్వాలి ఈ దెబ్బతో. తన తల్లి చెల్లి మీద కూడా ఈ రకంగా పెట్టిన వ్యక్తి ఏ రకంగా ఉంటాడో అర్థం చేసుకోవాలని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తూ, మీరు వేసిన ఛాలెంజ్ని మేము స్వీకరిస్తున్నాం. వర్రా రవీంద్ర రెడ్డి గారు పెట్టిన పోస్టులు నేనే చెప్పి పెట్టించానని చెప్పండి పోలీసులకి. మీరు చెబుతా ఉంటే చెప్పండి, మీ ఇంటికి ఆ ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ని పంపిస్తాను నేను. జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్మెంట్ ఇస్తా అంట, అడ్మిట్ చేస్తా అంటే ఎలా రా అని వెళ్ళి మిమ్మల్ని చేయబట్టుకుని తీసుకొస్తాడు. లేదు అదే పోస్టింగ్లో మరలా నేను పెడతా, నన్ను అరెస్ట్ చేయండి చూద్దామని పెట్టండి. మీరు పెట్టిన 24 గంటలు మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు ప్రభుత్వం. చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది అని తెలియజేస్తూ, ఇప్పటికైనా మీ ఈ బూత్ ప్రపంచం, మీ అసత్యపు సోషల్ మీడియా కోట పునాదుగా పెకలించి వేయండి. ఇప్పటికే కూల్చేశారు పోలీసులు, కోటకు బీటలు వారింది. ఆ ఉన్న మిగతా బ్యాచ్ని కూడా తీసేయండి అని చెప్పి కూడా తెలియజేస్తూ, ఇప్పటికే చాలామంది క్షమాపణలు చెబుతున్నారు. ఇంతంత ఎత్తున ఎదిగిన వాళ్ళందరూ క్షమాపణ చెబుతున్నారు. పెద్ద పెద్ద వంచి తలొంచి వినమ్రంగా దండాలు పెడుతున్నారు. లోకేష్ బాబు గారు మీకు దండమయ్యా, Chandrababu గారు మీకు దండమయ్యా, అనితమ్మ మీకు దండమయ్యా, పవన్ అన్న మీకు అన్న అయ్యాడు ఈ మధ్య, ఆడెవడు వీడెవడు అన్నాడు, అన్న పవన్ అన్న దండమయ్యా, చేతులు వినమ్రంగా దండాలు పెడుతున్నారు. వాళ్ళిద్దరు కూడా పెద్ద పెద్ద ఇది మాట్లాడుకున్న బారులు తీరు చేతులంతా ఈ చేయి ఇటు ఈ చేయి ఇటు ఊపిన వాళ్ళందరూ కూడా రెండింటిని కలిపి వినమ్రంగా దండం పెడతాం. ఇంకా మిగతా వాళ్ళు కూడా పెట్టించండి, ఆ కోటను పెకలించి వేయండి అని చెప్పి కూడా కోరుతూ ఉన్నా. దేనికై ఏతావాత మీకు చేయాలంది ఆ బూతుల అరాచకం నుంచి రాష్ట్ర ప్రజలను కాపాడండి అని జగన్మోహన్ రెడ్డి గారిని కోరుతూ, ఇటువంటి పనికి మాలిన సవాళ్లు చేయకండి. సవాల్ చేస్తే, ఛాలెంజ్ చేస్తే దానికి నిలబడాలా మీరు? మీరు నిలబడలేరు.
ఎందుకంటే నిలబడితే మీరు అడ్మిట్ చేయాలా? నాకు ఇప్పటికీ స్టిల్ డౌట్ సార్, మీకు తెలియకుండా వర్రా రవీందర్ రెడ్డి ఎట్లా పెడతాడు సార్ మీ అమ్మ మీద మీ చెల్లి మీద వితౌట్ your knowledge ఎట్లా పెడతాడు? లేకపోతే రామకృష్ణ, సజ్జల రామకృష్ణ చెప్పాలా, అరే నేను అన్నతో చెబుతానులో ఏసై అని, అంతే కదా. లేదా భార్గవరెడ్డి అది చెప్పి ఉండాలా, ఏం పర్లేదురా అన్న ఓకే అన్నాళ్ళే వేసేయండి అని చెప్పాలా, అది చెప్పండి. అందుకే కాన్స్పిరసీ మొత్తం ఎంక్వైరీ చేసి దీన్ని బయటకు తీయకపోతే పెద్ద మనుషులకు చలామణి అవుతారు. వాహిని వారి పెద్ద మనుషులు వీళ్ళంతా పెద్ద మనుషులకు చలామణి అవుతారు. చలామణి అవటాలు తప్పు చేసిన వాడు శిక్ష అనుభవించాల్సిందని చెప్పి తెలియజేస్తూ మీరు ఈ ఛాలెంజ్ని మీరు స్వీకరిస్తారా జగన్మోహన్ రెడ్డి గారు? Thank you, thank you everybody. Any question on this? You are at liberty to ask.